హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే మీకు ఒక మంచి హెల్తీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. కర్రీ అన్నమాట, పాలకూర ఉల్లికారం అన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పూరీ లేక్ కానీ, చపాతీ లేక్ కానీ, రైస్ లేక్ కానీ చాలా బాగుంటుందన్నమాట. ఈ పాలకూర కూడా మనము తినడం వల్ల దాంట్లో విటమిన్స్ ఉంటాయన్నమాట. ఏ, ఈ, కే విటమిన్స్ అయితే ఉంటాయి. అలాగే ఐరన్, కాల్షియము, పొటాషియం, మెగ్నీషియం కూడా చాలా ఉంటాయన్నమాట. ఇవి తినడం వల్ల చాలా ఆరోగ్యంగా అయితే ఉంటామన్నమాట. వారానికి ఒక్కసారైనా ఖచ్చితంగా అయితే ఆకుకూర తినాలి కదా, ఇలా అయితే చేసుకొని తినండి. మొత్తం అన్నం అయితే మీరే తినేస్తారు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మరి దీనికోసం ఏమేమి కావాలో చూసేద్దామా, పదండి. దీనికోసం ఒక కట్ట పాలకూర అయితే తీసుకున్నాను అనమాట. ఆనియన్స్ అయితే 2 తీసుకున్నాను, 2 లేదా 3 తీసుకోండి మీరు, సరిపోతాయి. ఒక 8 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను అనమాట. ఇలా ఆనియన్స్ కట్ చేసుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. 2.5 లేదా 3 అయితే తీసుకోండి మీరు. నేను 8 వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకున్నాను. ఒక స్పూన్ అయితే కారం వేసుకుంటున్నాను అనమాట. మీరు ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ అయితే వేసుకోండి. నాకు 1 స్పూన్ అయితే సరిపోతుంది కాబట్టి అలా వేసుకున్నాను. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే పసుపు కూడా వేసేసుకుందాము. పసుపు అయితే కొద్దిగా వేసేసుకుంటున్నాను అనమాట. ఇలా అన్నీ మిక్సీ జార్లోకి వేసేసి మిక్సీ అయితే పట్టేసుకొని ఇలా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే కడాయి పెట్టేసి ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఇలా ఆయిల్ వేసేసుకొనేసి కొద్దిగా అయితే సరిపోతుందన్నమాట, ఎక్కువ అవసరం లేదు. అలాగే పాలకూర కూడా ఎక్కువ మగ్గించాల్సిన అవసరం లేదన్నమాట. ఎక్కువ మగ్గిస్తే దాంట్లో ఉన్న విటమిన్స్ అనేవి పోతాయి కదా, అందుకు మనమైతే తిరువాత దినుసులు అయితే వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, శనగబేడలు, మినబ్బేడలు, అలాగే ఒట్టిమిరపకాయ అయితే ఒకటి తీసుకొని అలా తుంచేసి అయితే వేసానమాట. ఇలా బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి మంట. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం తీసుకున్నాం కదా పేస్ట్, మిక్సీ జార్ పట్టేసుకున్నాం కదా, అదైతే వేసుకుందాము. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇలా అన్నీ వేసి ఇవి వేగాక తర్వాత దినుసులు ఇప్పుడైతే మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే వేస్తున్నాను అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అంతా వేసిన తర్వాత అలా బాగా తిప్పుకోవాలన్నమాట. వేసేసి పచ్చిగా ఉంటుంది కదా ఆనియన్ అనేది, ఆ పేస్ట్ మొత్తం బాగా పచ్చి వాసన పోయి ఆయిల్ పైకి వచ్చే వరకు అయితే మనము బాగా అలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి 5 నిమిషాలు అయితే మూత పెట్టాలన్నమాట.
మధ్య మధ్యలో మూత తీసైతే ఖచ్చితంగా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది కదా, అందుకు. చూడండి, మధ్య మధ్యలో అలా మూత తీసైతే కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, ఎందుకంటే హెల్దీ రెసిపీ కదా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి, ఇలా అయితే వచ్చేసిందనమాట. ఆయిల్ అయితే పోయింది, పచ్చివాసన కూడా ఇంకా పోయి బాగా ఉందన్నమాట. ఇప్పుడైతే మనము పాలకూర తీసుకున్నాం కదా ఒక కట్ట, ఆ పాలకూర అయితే వేసేసుకుందాము. ఇలా కట్ చేసుకొని పాలకూర తీసేసుకొని బాగా క్లీన్ చేసుకునేసి ఇలా కట్ చేసుకొని అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలా అంతా వేసేసుకున్నాను. ఎక్కువ అయితే పాలకూరను కూడా ఉడికించకూడదు కదా, అందుకనేసి ఒక 5 నిమిషాలు అయితే పెట్టండి చాలు. 5-6 నిమిషాలు అయితే పెట్టండి సరిపోతుంది. ఇలా బాగా అంతా కలుపుకోవాలన్నమాట. ఆ ఆనియన్ పేస్ట్ అనేది పాలకూరకు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మనం వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదన్నమాట. పాలకూరలోనే వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తోనే ఇది మగ్గిపోతుందన్నమాట. మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇలా మధ్య మధ్యలో అయితే తీసేసి అయితే కలుపుకోవాలి. చూడండి వాటర్ ఎలా వచ్చాయో పాలకూర నుండి. అలా మగ్గిపోతుందన్నమాట. ఒక 5-6 నిమిషాలు పెడితే చాలు. మూత అయితే అలా కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం ఏవి మసాలాలు కూడా యాడ్ చేయని అవసరం లేదు. ఒకవేళ మీకు కావాలనుకుంటే కొద్దిగా ధనియాల పొడి అయితే వేసుకోండి, కొద్దిగా జీలకర్ర పొడి అయితే వేసుకోండి. నేనైతే వేయలేదు, మీకు కావాలనుకుంటే కొద్దిగా అయితే యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. అవి వేసుకోకపోయినా కూడా చాలా బాగుంటుంది. చూడండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే palakura Ullikaaram అయితే రెడీ అయిపోయింది. నేనైతే తిన్నానన్నమాట, చాలా బాగా అనిపించింది. నేను కూడా ఇది ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీతో అయితే షేర్ చేసుకోవాలనుకున్నాను కాబట్టి ఒక హెల్తీ రెసిపీ కదా, అందుకే అయితే చేశాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.